అందరికీ నమస్కారం. మన ప్రియతమ లక్ష్మీనారాయణ గారు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడితే మీకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. రాజకీయాలు వేరు, విద్యా రంగం వేరు, సామాజిక విలువలు వేరు. సామాజిక విలువలు, విద్యా విలువలు కలబోసినటువంటి వ్యక్తి మన లక్ష్మీనారాయణ గారు. ఇప్పుడు మీరు మీకు అర్థం ఒకటి, ఒక బేసికల్గా ఒక క్వశ్చన్ మీకు వచ్చి ఉంటుంది, లేకపోతే రావాలి. ఆయన he is man of integrity, he is man of devotion, he is a man of service. I doubt always which one will dominate him. Either police officer in him will dominate his character or a teacher in him will dominate his character. I doubt it always. ఆయనలో ఉన్న పోలీస్ ఆఫీసరు ఆయన వ్యక్తిత్వాన్ని డామినేట్ చేస్తున్నాడా, ఆయనలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయ though technically is not a teacher, but because of his professional, because of his values he taught from his elder persons, he is wherever he goes that he is being treated as a teacher. అందుకని టెక్నికల్గా టీచర్ కాదు, కాకపోయినా ఈ రెండు ఆయన పోలీస్ ఆఫీసరా టీచరా ఇది నాకు అర్థం కావట్లేదు. ఎవరు ఎవరిని డామినేట్ చేస్తున్నారు ఇది ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆ రెండు స్ట్రగుల్ అవుతున్నాయి. When he was a police officer, he proved himself as that entire nation felt proud of our Lakshminarayana garu, not only our state, entire nation. So after getting retired of that position, he took up the charge to enlighten the society, to educate the parents, to educate the teachers, to educate the students. ఇప్పుడు అప్పుడు అది డామినేట్ చేసింది, ఇప్పుడు ఇది డామినేట్ చేస్తుంది. సర్వీస్లో ఉన్నంతకాలం ఒక సమర్థవంతమైనటువంటి పోలీస్ అధికారిగా, నిజాయితీ కలిగినటువంటి పోలీస్ అధికారిగా ఆయన ఆయనలాగా ఉండాలి, ఆయనలాగా ఉండాలి అనేటువంటి ఒక ఆ ఫీల్ సొసైటీలో ఉండే విధంగా ఆయన చేశారు. ఇప్పుడు ఆయనలాగా ఇప్పుడు ఉండాలి, ఆయనలాగా ఒక మంచి ఉన్నత విలువలు కలిగినటువంటి వ్యక్తిగా జీవితాన్ని గడపాలనేటువంటి ఫీల్ ఇవాళ మనకు కలిగిస్తున్నాడు. నేను ఇవన్నీ చెప్తున్నానంటే ఆయన పొగట్టడానికి కాదు, ఆయన ఇచ్చే సందేశం మనందరికి అది ఉపయోగదాయకమైన, ఆయన వ్యక్తిత్వమే మనకు ఒక సందేశం, ఆయన నడవడికే ఒక సందేశం, ఆయన ఎదుగుదలే ఒక సందేశం. దీనికి ఇప్పుడు తల్లిదండ్రులు చెప్పారు చూసారా, ఖచ్చితంగా he must be, I think he's he must be grateful to his parents for the reason that he has become, he has reached this position because of the efforts and because of the wishes and because of the love and because of the care of his parents, he reached this position. అది అది తల్లిదండ్రుల్లో ఉన్న గొప్పతనం. సరే, ఇప్పుడు వారు చెప్పారు, పిల్లల గురించి కూడా చెప్పారు. పిల్లలు తను ఆటోగ్రాఫ్ ఇవ్వాలని, తను he must be invited as a chief guest where he study. He must be asked by his fellow friends and so many other persons to take his autograph. సహజంగా తప్పులేదు. Everybody must wish that he must become he must become a great personality. తప్పులేదు. కానీ ఇక్కడ just I differ with our Lakshman గారు. మీరు చెప్పారు అందరూ అవ్వాలని. I don't think that everybody will become, everybody will everybody will reach to that position. కానీ you set your target at hundred, you reach, you try to reach that target. ఒక లక్ష్యాన్ని పెట్టుకో. లక్ష్యాన్ని చేరటం కోసం వివేకానందుడు చెప్పినట్లుగా లక్ష్యాన్ని చేరటం కోసం నువ్వు ప్రయత్నం చెయ్యి. ప్రయత్నంలో నువ్వు విఫలమైనా సరే, నువ్వు సక్సెస్ కాలేకపోయినా సరే, దానికోసం విలపించకు, దానికోసం పరితపించకు. నీ బాధ్యతను నువ్వు నెరవేర్చావు అని నేను నేను మీకు స- సంకల్పవంతంగా మనస్ఫూర్తిగా నేను మీకు చెప్తా ఉన్నాను. సార్ చెప్పారు కదా, నేను అంత గొప్పవాడిని కాలేకపోయాను అనే ఫీలింగ్ మీకు వచ్చిందనుకో, ఆ ఫీలింగ్ మీకు వస్తే ఒక లక్ష్యం చేద ఛేదించలేకపోతే దానిలో నెర్వస్గా ఒక మీకున్నటువంటి ఒక ఆ, బల మానసికమైనటువంటి బలహీనత వచ్చిందనుకోండి, you will be a person not to be desirable desirable in the society. మనిషి సమాజానికి పనికొచ్చేవాడిగా ఉండదు. అందుకని మన లక్ష్యం మనం చేద్దాం, మన కృషి మనం చేద్దాం. మనందరం తల్లిదండ్రులు కృషి తండ్రి తల్లిదండ్రులు చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా మన మీరు నేర్పిన విలువలు పిల్లలకు వస్తే అది గొప్ప సందేశం ఆయన ఇచ్చింది. ఇంకో మాట నేను చెప్పి క్లోజ్ చేస్తాను, ఎందుకంటే మళ్ళా డాక్టర్ రమేష్ బాబు గారు ఉన్నారు. ఆయన ఆయన ఏంటంటే his life has been dedicated to the uh, children. He has been dedicated to the cause of children. He has dedicated not only as a doctor, he has uh, dedicated his entire life as a doctor, social doctor, సామాజిక డాక్టర్గా. ఆయన కూడా if he is given some time, he will go on speaking. అందులో ఈ పిల్లల్ని చూస్తే ఆయనకు ఆయనే ఆ, పులకించిపోతాడు. అందువలన వాళ్ళ టైం కూడా నేను తీసుకోవటం ఇష్టం లేదు. నేను ఉద్దేశపూర్వకంగానే లక్ష్మీనారాయణ గారిని మీరు మాట్లాడండి సార్, మీ మీ మాటలు మేము కూడా వినాలని చెప్పి I myself requested him to speak. And ఎందుకంటే మేము ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాం, కానీ అటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు మాట్లాడిన మాటలు వినాలనేది చాలా గొప్ప విషయం. అందుకని నేను ఎక్కువ టైం తీసుకోను. ఆఖరిగా నేను చెప్పేది ఏంటంటే, మనం డబ్బు లేకపోతే అధికారం, వాడికంటే నేను ఎక్కువ ఉండాలి అనే భావన మనసులో తీశాను. నేను అందరితో పాటు నేను ఉండాలి, అందరిలాగా ఉండాలి, అందరిలాగా ఉంటూ ఒక ఆరోగ్యదాయకమైన పోటీలో నేను నెంబర్ వన్గా ఉండాలి. డబ్బు అనే అంశంలో కాదు, ఆరోగ్యదాయకమైనటువంటి విద్యా వ్యవస్థకు సంబంధించిన పోటీ కానీ ఇదేంలో కానీ నెంబర్ వన్గా ఉండాలని కోరుకోవడం తప్పులేదు. నెంబర్గా వన్గా ఉండటం కోసం అడ్డదారులు తొక్కరాదు. అది ముఖ్యంగా మా రాజకీయ నాయకుల నుంచి నేర్చుకోవాల్సినటువంటి ఒక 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 పాఠం. రాజకీయ నాయకులను చూసి రాజకీయ నాయకుల్ని ఆదర్శంగానే తీసుకోవద్దని నేను చెప్పదలుచుకున్నాను. అంటే ఇప్పుడున్న పరిస్థితి అట్లా అయిపోయింది. ఒకప్పుడు రాజకీయ నాయకులు అంటే చాలా ఆదర్శవంతంగా ఉండేవారు, ఒక నాయకుడు అతను. ఇవాళ రాజకీయ నాయకుడు అనగానే పైకి నమస్కారం పెడతారు, లోపల వీడు ఒక వట్టి వేస్ట్ ఫెలో, వీడు ఒక వట్టి పనికి మాలిన ఫెలో అని తిట్టించుకునే రాజకీయ నాయకుల్లా ఆ ఆ శ్రేణుల్లో మేమందరం కూడా చేరిపోయాం. అంటే మంచో చెడో నాకు తెలియదు, అట్లా ఉండకూడదు నేను అనుకుంటా, కానీ అట్లా అయిపోయింది సమాజం. కాబట్టి ఇప్పుడు మమ్మల్ని వద్దు, మీరు ఆదర్శంగా తీసుకోకండి. మీరు ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలంటే లక్ష్మీనారాయణ గారు లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. మీరు ఎవరిని, ఎవరి బోధనలు, ఎవరి టీచింగ్స్, ఎవరు ఎవరు మాటలు మీరు ఆదర్శంగా తీసుకోవాలంటే ఒక అబ్దుల్ కలాం తీసుకోండి, ఒక వివేకానందం తీసుకోండి. ఇటువంటి వాళ్ళు నూటికో కోటికో ఒక్కళ్ళే ఉంటారు, నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. కానీ ఆ కోట్ల మందిని ప్రభావితం చేయగలిగినటువంటి అత్యంత శక్తివంతులు వారు. అందరూ వివేకానందులు కాలేరు, అందరూ అబ్దుల్ కలాం కాలేరు. కానీ వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ జీవితం, వాళ్ళ నడవడికను మనం అనుసరించి అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే సమాజానికి పనికొచ్చేటువంటి ఉత్తమ పౌరులుగా మనం పిల్లల్ని మనం తీర్చిదిద్దవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా ప్రత్యేకించి పాల్వంచ, కొత్తగూడెం రెండు కలిసి వాళ్ళ ఇక్కడ దీన్ని ఏకత్వం పేరుతో మా చైతన్య గొప్ప కాన్సెప్ట్తో ఇవాళ ఈ ఈ గ్యాదరింగ్ దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చైతన్యకి అభినందన తెలియజేస్తూ ఈ రెండు నిజంగా కలిసిపోతున్నాయి. రెండు ఇంతకుముందు ఒక నియోజకవర్గం, ఇప్పుడు ఒక ఊరు కాబోతున్నాయి. కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ అవుతుంది. రెండు కూడా జంట నగరాలుగా జంట నగరాలుగా ఉంటూ ఒకే పేరులో ఒకే పట్టణంలో పాల్వంచ, కొత్తగూడెం ఈ రెండు జంట నగరాలు కొనసాగుతూనే పరిపాలన మాత్రం ఒకే పరిపాలన అవబోతుంది. పాల్వంచగా తొందరలోనే మీరు ఎన్నికల్లో పాతిక ముప్పై ఏళ్ల నుంచి మీకు ఓటు హక్కు లేదు, ఎన్నికల్లో పాల్గొనే అవకాశం మీ మీ ఇష్టమైన ప్రజాప్రతినిధిని ఎంపిక చేసుకునే అవకాశం కూడా వస్తుంది. ఇది సెంటర్ పాయింట్ ఈ రెండు పట్టణాలకు సంబంధించి. ఆ విధంగా తొందరలోనే మంచి మంచి వార్తలు మనం వింటాం. మన నియోజకవర్గం కూడా మరింతగా అభివృద్ధి చెందే అవకాశాలు కనపడుతున్నాయి. అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. దానికి మీరు ఇచ్చిన అభిమానం, మీరు చూపెట్టిన ప్రేమ, మీ ఆశీస్సులతో నేను ఒక మాట చెప్పి నన్ను నేను ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. మీరు ఎంతో ప్రేమతో ఈ పాల్వంచ ప్రాంతంలోనే ఇరవై నాలుగు వేల ఓట్లు ఇరవై నాలుగు వేల ఓట్లు మెజార్టీతో నన్ను గెలిపించారు. గెలిపించిన మీ మీ ఓట్ల ద్వారా, మీ ప్రేమ ద్వారా గెలిచిన నేను ఒక చిన్న తప్పు కూడా నేను మీ పెద్దలకు కానీ పిల్లలకు కానీ నేను చెప్పేది ఏంటంటే, ఒక చిన్న తప్పు కూడా చేయకుండా ఉండే విధమైనటువంటి బరువైన గురుతరమైన బాధ్యతని నా పైన పెట్టారు. మీరు మీ మీరు నా పైన ఉంచిన విశ్వాసానికి అనుగుణంగా నాకు తెలిసి తప్పు చేయనని నేను మీకు హామీ ఇస్తున్నాను. ఇది నా నా సంగతి మీకు ఎందుకని అనుకోవద్దు. నేను ఉన్న మేరకు ఆదర్శంగా ఉంటే మిగిలిన కొంతమందికైనా ఈ కాలంలో ఆదర్శవంతంగా ఆదర్శవంతమైన జీవితాన్ని గడపడానికి ఒక ప్రేరణగా ఉంటుంది. కాబట్టి ఈ ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఈ రాజకీయ నాయకులు అంటేనే అసహించుకో అసహించుకోబడుతున్నటువంటి వ్యవస్థలో నేను నేనుగా, ఇందాక వారు చెప్పినట్టుగా నన్ను నేనుగా ప్రూవ్ చేసుకుని నేను I'm entirely different from the ongoing society. Though I'm part of society, I must prove myself that I'm a different person అనేది నా లక్ష్యం. ఆ విధంగా నేను మీ మీరు ఎప్పుడు కూడా పశ్చాత్తాపం పడే విధంగా ఈ సాంబశివరావుని ఎందుకు గెలిపించాం, మేము వేసిన ఓటు వృధా అయింది అనే పద్ధతుల్లో మీరు I never give any chance to anybody to feel for casting your vote to me. నాకు ఓటు వేసినందుకు మీరు ఫీల్ అయ్యే అవకాశం ఎప్పుడు కల్పించనని మీకు నేను ఈ నిండు వేదిక పై నుంచి తల్లిదండ్రులు, విద్యార్థుల అందరి సాక్షిగా చెప్తున్నాను. తప్పు చేయను, చేతనైతే మంచి చేస్తా, చేత కాకపోతే చెడు మాత్రం చేయనని చెప్పి అది కొద్దిగా అది అది ఆ అంశాన్ని కూడా వారిని చూసి కొన్ని ఎట్లా నేర్చుకున్నారు. మీరు రాజకీయాల్లో రావద్దు కానీ మంచిగా ఎలా ఉండాలి అనే అంశంలో ప్రతి మనిషిలో ఉన్న మంచి గుణాన్ని మీరు ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ హృదయపూర్వక అభినందనలు. మా చౌదరి గారికి, చైతన్యకు ఒక చక్కగా వాళ్ళు so they are down to earth, కింది స్థాయి నుంచి ప్రారంభించారు. చౌదరి గారు పట్టుదలకి ఆయన నిర్వచనం. యాక్చువల్లీ ఆయన పేద కుటుంబంలోంచి పుట్టి చిన్నగా చిన్నగా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఎదుగుతూ ఇవాళ అనేక విద్యా సంస్థల్ని నడిపే స్థాయికి వచ్చారు. ఆయన మించిన వాడు చైతన్య. చైతన్య అంటే is is a born, what is it called, I don't know, born lucky fellow, born educationist, because already he had his studies in the school which was established by his father. కానీ వాళ్ళ నాన్నకి ఆ అదృష్టం లేదు. చైతన్య కూడా దానికి వాళ్ళ నాన్నకంటే మించి పట్టుదలతో మన స్కూల్స్ అందరికంటే కూడా by offering huge salaries to get the good faculty members, by by running school on par with corporate schools, by providing education particularly with poor people. If suppose if anybody is unable to pay his fees at it, uh, at a time, they are very, very, very much considerable. వాళ్ళు ఏదన్నా పేదవాడంటే ఆ విధంగా ఎప్పుడు వాళ్ళకి సహాయం చేసేటువంటి అది కూడా ఉండాలి. స్కూల్స్ పెట్టిన తర్వాత కేవలం డబ్బులు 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 అంటే అది దానివల్ల మీకు సంతృప్తి ఏమి ఉండదు. డబ్బు ఉండాలి, కానీ డబ్బు కోసం ఇంకొకటి రోడ్డు మీద నిలబెట్టి, ఒక పిల్లాడిని రోడ్డు మీద నిలబెట్టి, వాడిని స్కూల్ ముందు నిలబెట్టి, వాడి హావభావాలు, ఆ పిల్లవాడి వ్యక్తిత్వం ఎలా దెబ్బతింటుందో మనం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఆ స్థితిలో ఉంటే ఎలా ఉంటుందో మనం కూడా ఆలోచన చేయాలి. తల్లిదండ్రులు చేసిన వారి తల్లిదండ్రులు చేయలేనటువంటి తప్పని నేను అన్ను. తల్లిదండ్రులు ఆర్థిక మంచి స్కూల్ అని చేర్పించారు. మంచి స్కూల్ అని చేర్పించిన తర్వాత తల్లిదండ్రులు ఫీజులు కట్టలేనటువంటి ఆర్థికపరమైన బలహీనత ఉంటుంది. దాని ప్రభావం పిల్లల మీద మనం చూపెట్టాలి. అది ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, it is left to your discretion how to handle with the parents. That impact cannot be on the students. ఆ ఇంపాక్ట్ ప్రభావితం, ఆ ప్రభావం పిల్లల మీద ఉండకుండా చూడండి, మీరు గొప్ప అదృష్టవంతులు అవుతారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా బేసికల్లీ నా I too had some Earlier ఒక school some experience, I too had some experience in running a school. నాకు కూడా అనుభవం ఉంది, కానీ నేను ఉన్నదానిలో మంచిగా చేశానని ఒక సంతృప్తి ఉండేది నాకు. ఇప్పుడేమో ఈ రెండు క్లాష్ అవుతుంది. సార్కేమో ఫ్రీ అయిపోయారు, పోలీస్ ఆఫీసర్ అయిపోయాడు, ఇప్పుడు గురువు అయ్యారు. నేనేమో పొలిటీషియన్ అయ్యా. అందుకని పొలిటీషియన్ గాను విద్యారంగానికి బాగా క్లాష్ వచ్చేసింది, నేను చేయలేకపోతాను. అందుకని మీరు మంచిగా చేయమని నేను కోరుతా ఉన్నాను. మీరు మంచిగా చేయండి. ఆ విధంగా సంతృప్తి, ఒక మంచి స్కూల్ నడపడం ద్వారా కొన్ని వందల మందికి మంచి విద్యా బోధన లేదా విద్యా దానం అంటారు. విద్యా దానం అని నేను అన్ను, ఎందుకంటే ఇది it's a kind of it is a kind of whether we accept it or not, a business. A business must it must be with this kindness. A business must be with human touch. ఆ విధంగా మానవత్వంతో కూడిన దీన్ని బిజినెస్గా మలుచుకుని అందులో నుంచి సంతృప్తి చెందాలని నేను చౌదరి గారిని, మా చైతన్యని కోరుతూ, మా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు చాలా ఒత్తిడి ఉన్నా సరే నేను మా లక్ష్మీనారాయణ గారి ఆయన మాటలు నాలుగు మాటలు వినాలనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చున్నాను తెలియజేస్తూ, మరొకసారి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మీ అందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you.